Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికలకి సంబంధించి ఒక ఇరవై రోజులు కూడా టైం లేని ఈ సమయంలో కేసీఆర్ గారు తన పంజా విదిలించుకుని బయటకు వచ్చి మాట్లాడడం మనం చూస్తూ ఉన్నాం. మీడియాలో సుదీర్ఘంగా అంటే ఒక నాలుగు గంటల పాటు మాట్లాడారు, రైట్. మరోపక్క రేవంత్ రెడ్డి గారు నేనేం తక్కువ కాదన్నట్టు ఆయన కూడా మాటలు వేడి పెంచారనే చెప్పొచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం జరుగుతోంది
అంటే మీరు చూస్తూ ఉన్నారు, పది సంవత్సరాల కాలం పాటు ఏనాడు కేసీఆర్ గారు స్టూడియోకి వెళ్ళి మాటలు మాట్లాడలేదు. ఇప్పుడే ఎందుకు మాట్లాడుతూ ఉన్నారంటే రోజు రోజు brs party బలహీన పడతా ఉంది కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో brs party నుంచి పోటీ చేయడానికి కూడా ఎవరు సుముఖత చూపుకోకపోవడంతో తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ గారు బయటికి వెళ్ళి మాట్లాడితే తప్ప ఆ పోయినసారి అంటే ఎమ్మెల్యే ఎలక్షన్లో thirty seven percent vote bank వచ్చింది. ఇప్పుడు అది కనీసం ఇరవై శాతం అన్న కాపాడుకోవాలంటే కేసీఆర్ గారు బయటికి వెళ్ళాలి కాబట్టి దానిలో భాగంగా కేసీఆర్ గారు బయటికి వెళ్ళడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో ముక్కోన పోటీ జరగబోతుంది. మూడు పార్టీల మధ్య పోటీ జరిగినప్పుడు ఖచ్చితంగా Congress పార్టీ పద్నాలుగు పార్లమెంట్ స్థానాలు తక్కువ కూడా గెలవబోతోంది.
ముఖ్యంగా తెలంగాణలో రైతు రుణమాఫీకి సంబంధించిన ఒక పెద్ద చర్చ నడుస్తోందండి. ఆగస్టు పదిహేను లోపు రుణమాఫీ చేసేస్తామంటూ రేవంత్ రెడ్డి గారు చెప్పారు. ఒకవేళ మీరు అట్లా చేస్తే సీఎం పదవి నుంచి మీరు తప్పుకుంటారా, లేకపోతే నేను రాజీనామా చేయాలి, ఇలాంటివి కూడా మనం చూస్తూ ఉన్నాం. మీరేమంటారు Harish Rao గారి వ్యాఖ్యలకు సంబంధించి?
brs party నాయకులు Harish Rao గారు Congress పార్టీ రుణమాఫీ చేయకపోతే మీరు ప్రభుత్వం నుంచి తప్పుకుంటారని చెప్పేసి వారు సవాల్ విసిరినప్పుడు రేవంత్ రెడ్డి గారు మొన్న మహబూబ్నగర్లో జరిగినటువంటి బిజినేపల్లి సభలో
లేకపోతే నేను కూడా రాజీనామా చేసేస్తాను కూడా చెప్తున్నారు ఆయన.
లేదా బిజినేపల్లి సభలో రేవంత్ రెడ్డి గారు ఆ సవాల్ని స్వీకరించి మేము రుణమాఫీ చేస్తూ ఉన్నాం, మీ brs party రద్దు చేసుకోండి అని చెప్పడంతో దానికి Harish Rao గారు మళ్ళీ కౌంటర్గా అంటే మీరు ఆరు గ్యారంటీలు కూడా అమలు చేయండి, ఆరు గ్యారంటీలు అమలు చేయని ఇచ్చినట్లయితే మేము తెలంగాణ రాష్ట్రంలో మీరు ఆరు వంద రోజులలో ఆరు గ్యారంటీలు అమలు చేసి దాంతోపాటు రుణమాఫీ చేసినట్లయితే మీరు తెలంగాణ రాష్ట్రంలో మీరు అమరుల స్తూపం కాడికి వచ్చేసి ప్రమాణం చేద్దాం, ఆఫ్టర్ ఎలక్షన్ తర్వాత నేను ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి శాశ్వతంగా రాజకీయాలను తప్పుకునే ప్రయత్నం చేస్తానని చెప్పేసి Harish Rao గారు వక్రీకరించే ప్రయత్నం. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా ఆగస్టు ఫిఫ్టీన్త్ లోపు మేము రుణమాఫీ చేయబోతా ఉన్నాం, మీరు రాజీనామా రెడీ చేసుకొని ఉంచుకోండి, brs పార్టీని మొత్తం రద్దు చేసుకొని చెప్పడంతో తెలంగాణ రాష్ట్రం ఒకటేసారి వేడి వాతావరణం వచ్చింది. ఎందుకంటే Congress పార్టీ ఇచ్చిన మాట ప్రకారం కట్టుబడి ఉంది. గతంలో కూడా లక్ష యాభై వేల కోట్ల రూపాయలు రుణమాఫీ చేసింది కూడా Congress పార్టీ. కాబట్టి ప్రజలంతా విశ్వాసం తీసుకుంటా ఉన్నారు. కొంత ఆర్థిక పరిస్థితి బాగాలేకపోకపోవడం మూలంగా, అదే కాకుండా తక్కువ టైంలో ఎలక్షన్ రావడంతో ప్రధానంగా రుణమాఫీ Congress పార్టీ చేయలేదు. ఖచ్చితంగా Congress పార్టీ రుణమాఫీ చేయబోతా ఉంది ఆగస్టు ఫిఫ్టీన్త్లో.
సాధారణంగా ఈ డేట్స్ మార్చేసరికి ప్రజల్లో ఒకలాంటి డౌట్ వచ్చేసింది. దాన్ని కొంతమంది రాజకీయ నేతలు కూడా ప్రజల ముందు చాలా పెద్దగానే చూపించడం జరిగింది. ఎందుకు ఈ తేదీలు మార్చుతున్నారు?
అంటే మీరు చూస్తూ ఉన్నారు, మొన్నటి వరకు ఏం చెప్పి brs party నాయకులు ఏడు వేల కోట్ల రూపాయలు రైతు బంధు సంబంధించి మేము అకౌంట్లో ఉంచినాం, Congress పార్టీకి సంబంధించినటువంటి మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి రెడ్డి గారి కాంట్రాక్ట్ ఏడు వేల కోట్లు ఇచ్చిరా లేకపోతే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కంపెనీకి ఇచ్చిరా మీరు చెప్పండి అని చెప్పేసి టీఆర్ఎస్ పార్టీ నాయకులు మాట్లాడారు. మొన్న భట్టి విక్రమార్క గారు ప్రెస్ మీట్ సమావేశం ఏర్పాటు చేసి తెలంగాణ రాష్ట్రంలో Congress ప్రభుత్వం ఏర్పడే నాటికి డిసెంబర్ ఏడో తారీఖు నాడు మేము ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆర్థిక శాఖ సంబంధించి మేము సమీక్ష నిర్వహించినప్పుడు మూడు వేల ఆరు వందల తొంభై కోట్ల మైనస్లో రాష్ట్ర ప్రభుత్వం ఉంది అప్పటికి. కాబట్టి మరి ఆ ఏడు వేల కోట్ల రూపాయలు ఇప్పుడు ఎవరే అకౌంట్లో పోయినా చెప్పండి అని చెప్పేసి brs party నాయకులు అడిగితే దాన్ని సమాధానం చెప్పకుండా దాట వేసే దానిలో భాగంగా Congress పార్టీ మీద తీవ్ర విమర్శలు చేస్తూ ఏదో రేపు జరగబోయే పార్లమెంట్ ఎలక్షన్లో ఒకటో అర సీటు గెలవాలని దురుద్దేశంతో Congress పార్టీ విమర్శ చేస్తూ ఉన్నారు. అదే కాక మీరు చూస్తూ ఉన్నారు, గతంలో ఎవరు కూడా నాలుగు లక్షల కోట్ల రూపాయలు అప్పు ఉందని మేము అనుకున్నాం, కానీ ఆరు లక్షల డెబ్బై ఒక్క వేల కోట్ల రూపాయలు అప్పు ఉందని ఎవరు అనుకోలేదు. అదే కాకుండా నెల తిరిగితాలకే ఆరు వేల కోట్ల రూపాయలు జీతానికి పోతా ఉంది. అదేవిధంగా ఇంకొక ఆరు వేల కోట్ల రూపాయలు వడ్డీ అసలు పోతా ఉంది. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో కొంత ఆర్థిక సంక్షోభంలో ఉంది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం దాన్ని గట్టెక్కి దానిలో భాగంగా Congress ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. కాబట్టి ఒక్కొక్కటి సెటరేట్ చేసుకుంటూ ముందుకు పోతా ఉన్నాం. దానిలో భాగంగా ప్రతి వారం గతంలో పదిహేను రోజుల తారీఖు పదిహేనో తారీఖు వరకు జీతాలు ఇచ్చే పరిస్థితి లేకుంటే తెలంగాణ రాష్ట్రంలో Congress ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటి తారీఖునే జీతాలు ఇస్తున్నాం. కాబట్టి ప్రజలందరూ కూడా విశ్వాసం తీసుకుంటా ఉన్నారు. Congress పార్టీ ఉచిత బస్సు ప్రయాణం ఇచ్చింది. అదేవిధంగా రెండు వందల యూనిట్ వరకు కరెంటు ఫ్రీగా ఇస్తా ఉన్నాం. ఐదు వందల రూపాయలకి గ్యాస్ సిలిండర్ ఇస్తా ఉన్నాం. ప్రతి నీ మండలానికి ఒక ఇంటర్నేషనల్ స్కూల్ పెట్టాలని చెప్పేసి మొన్ననే బడ్జెట్లో కూడా నిధులు కేటాయించుకున్నాం. అదే కాకుండా సంక్షేమ కార్యక్రమాలకు యాభై ఐదు వేల కోట్ల రూపాయలు కూడా మన బడ్జెట్లో కేటాయించుకున్నాం. కాబట్టి ఇంకా పూర్తి స్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టలేదు కాబట్టి ప్రజలందరూ కూడా విశ్వాసంలో తీసుకుంటా ఉన్నారు. గతంలో Congress పార్టీ రుణమాఫీ చేసింది, ఖచ్చితంగా రుణమాఫీ చేస్తుందని చెప్పి ప్రజలంతా నమ్ముతా ఉన్నారు.
Congress వాళ్ళు తులం బంగారం కాదు కదా, ఇంత ఇనుప కడ్డీ కూడా ఇవ్వలేరు అంటున్నారు కేసీఆర్ గారు.
కేసీఆర్ గారు వంద హామీలు ఇచ్చింది, మేము వంద చెప్తాం. ఎందుకంటే పది సంవత్సరాల కాలం పాటు అధికారంలో ఉండి ఏడు లక్షల డబుల్ బెడ్రూమ్ ఇస్తానని చెప్పేసి లక్ష డబుల్ బెడ్రూమ్ మాత్రం ఇచ్చిండు. అదే కాకుండా పోడు భూములు పద్నాలుగు లక్షలు ఉన్నాయి పంచుతానని చెప్పేసి తాత్కాలికంగా ప్రారంభించిండు. అదేవిధంగా వారు ఉన్నప్పుడు రుణమాఫీ జరగలేదు, పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు మాత్రం చేసి చేసి ఇంకా పన్నెండు వేల కోట్ల రూపాయలు రుణమాఫీ చేయలేదు. వారు ఉన్నప్పుడు విద్యార్థుల రియంబర్స్మెంట్ ఐదు వేల మూడు వందల కోట్ల రూపాయలు ఇవ్వలేదు. మహిళా సంఘాలకు నాలుగు వేల మూడు వందల కోట్ల రూపాయలు రుణ రుణమాఫీ చేస్తాను భారీ చేయలేదు. యాదవులకు రెండో విడత గొర్రెలు ఇస్తానని చెప్పేసి గొర్రెలు ఏడు వేల కోట్ల రూపాయలు ఇవ్వకుండా వారితో వెయ్యి కోట్ల రూపాయలు తీసుకుని వారిని కూడా మోసం చేసిండు. సబ్బండ వర్గాలను మోసం చేసిన వ్యక్తి కేసీఆర్ గారు. కాబట్టి కేసీఆర్ గారు చెప్పే మాటలు ఎవరు కూడా తెలంగాణ రాష్ట్రంలో ప్రజలు విశ్వాసంలోకి తీసుకోరు.